విశాఖ నగరంలో ఉన్న అనేక ట్రెక్కింగ్ పాయింట్లలో ఈరోజు మనం చేసేది నాలుగో ట్రెక్కింగ్ పాయింట్. సీతమ్మధారలోని ఆంజనేయ స్వామి విగ్రహం నుంచి ఈ ట్రెక్కింగ్ స్టార్ట్ అవుతుంది. మిగతా ట్రెక్కింగులతో పోల్చుకుంటే ఇది అసలు సిసలైన ట్రెక్కింగ్ మజాను అందిస్తుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. ప్రస్తుతం మనం చూస్తున్నాము, ఈ సన్నటి కొండ మార్గం ద్వారా పై వరకు వెళ్ళాలి. ఆ పైకి వెళ్ళిన తర్వాత రెండు రకాలుగా చూడవచ్చు అని చెప్తున్నారు. ఒకవైపు ముడసర్లోవా పార్కు వ్యూ పాయింట్ ఉంటుంది, రెండో వైపు జార్జి ఫోర్ట్కి వెళ్ళే దారి. ప్రస్తుతం మనం స్టార్టింగ్ పాయింట్లోనే ఉన్నాము, ఆంజనేయ స్వామి విగ్రహానికి కరెక్ట్గా వెనక. ఇక్కడి నుంచి చూస్తేనే విశాఖ నగరం అత్యద్భుతంగా కనిపిస్తుంది. ముఖ్యంగా సూర్యోదయం అయితే ఇక చెప్పక్కర్లేదు. ప్రస్తుతానికైతే మనకంటే ముందు ఒక టీం వెళ్ళిందని చెప్తున్నారు. ప్రస్తుతం మనం కూడా బయలుదేరుతున్నాము. ఈ మార్గ మధ్యలో ఎలా ఉంటుంది, ఈ ట్రెక్కింగ్కి ఎలా చేరుకోవాలి అనే అంశాలన్నింటినీ కూడా ఈ వీడియోలో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. అందరూ కూడా మిస్ కాకుండా చివరి వరకు చూడండి. విశాఖలోని అన్ని ట్రెక్కింగ్ పాయింట్స్లో సీతమ్మధార పాయింట్ కొంచెం క్లిష్టమైనదిగా చెప్పుకోవచ్చు. నిటారుగా ఉన్న కొండను ఎక్కాల్సి ఉంటుంది. కొండను ఎక్కే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ట్రెక్కింగ్ కోసం తయారు చేసిన ప్రత్యేక షూను వాడితే మంచిది. ఇక హనుమాను విగ్రహం వెనక నుంచి కొండను ఎక్కటం మొదలు పెట్టగానే సీతమ్మధార ప్రాంతం మొత్తం కూడా కనువిందు చేస్తుంది. ఇక ఇక్కడ నుంచి సూర్యోదయం అత్యద్భుతంగా కనిపిస్తుంది. సీతమ్మధార మొత్తాన్ని ఈ కొండపై నుంచి వీక్షించవచ్చు.
విశాఖలో ఉన్న అన్ని ట్రెక్కింగ్లోకెల్లా ఇది కొంత క్లిష్టమైన ట్రెక్కింగ్ అని చెప్పుకోవచ్చు. మొత్తం కొండంతా నిలువుగా ఉంటుంది. కంప్లీట్గా కొండని ఎక్కుతూ సాగాల్సిందే. ఎక్కడన్నా ఆగటం, కాసేపు రిలాక్స్ తీసుకోవటం, అలాగే కొనసాగించాలి. ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు మాత్రమే ఈ ట్రెక్కింగ్ చేయగలరు. ఏమాత్రం ఆరోగ్య సమస్యలు కానీ మోకాళ్ళ నొప్పులు ఉన్నా కానీ ఈ ట్రెక్కింగ్ చేయకపోవటమే మంచిది. అలాగే ఒక్కొక్కళ్ళు సింగిల్గా కానీ ఇద్దరు కూడా ఇటు రాకపోవటమే మంచిది. గ్రూప్ ఒక పది మంది పదిహేను మంది అలా ఫ్రెండ్ సర్కిల్తో వస్తే బాగుంటుంది. మహిళలు కూడా సరైన సెక్యూరిటీ చర్యలు తీసుకొని ఈ ట్రెక్కింగ్ ఎస్పెషల్ చేయాల్సి ఉంటుంది. చుట్టూ గుబురు రోడ్డు, దట్టమైన అడవి మధ్యలో నుంచి ఒక నడక మార్గం మాత్రమే ఉంటుంది. చూస్తున్నాం కదా, ఈ నడక మార్గం గుండా మాత్రమే ఈ ట్రెక్కింగ్ సాగుతుంది.
ఈ ట్రెక్కింగ్లో ఇదొక రీచ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటిదాకా మనం అంతా ఈ మార్గం గుండా నిటారుగా కొండెక్కి వచ్చాము. ప్రస్తుతం కొండ మీద ఉన్న మార్గంలోకి వచ్చాము. ఇది ప్లెయిన్గానే ఉంటుంది. సుమారుగా ఒక పదిహేను వందల నుంచి రెండు వందల మీటర్ల వరకు కూడా ఇది సముద్ర మట్టానికి ఎత్తుగా ఉంటుంది. ఇక్కడ వరకు రావటం ఒక ఎత్తు. ఇదంతా ఇక నార్మల్ అయిపోయినట్లే అనుకోవచ్చు. చూస్తున్నాం కదా మనం, ఇంక ఇదంతా ప్లెయిన్ రోడ్డు. ఇప్పటిదాకా కొండవాలు చాలా వాలు ఎక్కొచ్చాం. ఇక్కడ నుంచి జార్జ్ ఫోర్ట్కి వెళ్ళే దారి చూద్దాం ఎలా ఉంటుందో.
కొండపైకి చేరుకున్న వెంటనే వివిధ రకాల మొక్కలు, వృక్షాలు అమితంగా ఆకట్టుకుంటాయి. ముఖ్యంగా సూర్యోదయం సమయంలో ఎర్రగా పూసిన పూలు చూపర్లను కన్ను తిప్పుకోనివ్వవు. చెట్టు నుంచి ఊడిపోయిన ఈ పూలు వాడిపోకుండా ఉండటం వీటి ప్రత్యేకత. ఇక కొండపై నుంచి వ్యూ పాయింట్ నుంచి ముడసర్లోవా పార్కును చూస్తే మరో లోకంలో విహరించినట్లుగా ఉంటుంది. బీఆర్టీఎస్ రోడ్డు పక్కగా విశాఖ సెంట్రల్ జైలుతో పాటుగా ముడసర్లోవా పార్కు రెండు వేల మీటర్ల ఎత్తు నుంచి చూస్తే అత్యంత సుందరంగా కనిపిస్తుంది. చుట్టూ ఎత్తైన కొండల మధ్య ఈ ముడసర్లోవా పార్కులోని నీరు చిన్న నీటి కొలనులాగా కనిపిస్తుంది.
వాళ్ళ నెంబర్ చూసుకుని ఈ ఫోటోలన్నీ పంపించారు.
విశాఖ నగరవాసులకు దాహార్తిని తీర్చే కొలను ఇది.
ఇది సింహాచలం కొండకు సంబంధించి మరో ట్రెక్కింగ్. గతంలో మనం జార్జి ఫోర్ట్ దగ్గరికి వచ్చాము. అప్పట్లో సింహాచలం వైపు నుంచి వచ్చాము. చాలా దూరం అది, తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ చేయాలి. ఇప్పుడు సీతమ్మధార ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర నుంచి వచ్చాము. అక్కడ నేరుగా హిల్ ట్రెక్కింగ్ చేసుకుంటూ వస్తే కేవలం హిల్ ట్రెక్కింగ్ ఫినిష్ అయిన దగ్గర నుంచి ఇక్కడికి రెండున్నర మూడు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఆరోగ్యకరంగా ఉన్నోళ్ళు, ఎటువంటి మోకాళ్ళ నొప్పులు కానీ ఇతర హెల్త్ ప్రాబ్లమ్స్ లేనోళ్ళు ఈ మార్గాన్ని ఎంచుకుంటే చాలా తక్కువ సమయంలో జార్జి ఫోర్ట్ వద్దకు చేరుకునే అవకాశం ఉంటుంది. అంటే జార్జి ఫోర్ట్ను చూడాలి అని అంటే ఇక్కడ ఏమీ ప్రత్యేకంగా ఉండదు, కానీ పూర్తి స్థాయిలో మాత్రం ఆహ్లాదకరంగా అయితే గడిపే అవకాశం ఉంటుంది. చుట్టూ పచ్చని ఎత్తైన చెట్లు, కొండ ప్రాంతాలు ఇవన్నీ ఉండటం వల్ల ఈ ట్రెక్కింగ్ అయితే మధురానుభూతిగా ఉంటుంది. బాగా ఆరోగ్యకరంగా ఉన్నోళ్ళకి మాత్రం ఈ హిల్ ట్రెక్కింగ్ అసలైన ట్రెక్కింగ్ మజాని అందిస్తుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు.
ఎవరైనా ఇక్కడికి రావాలనంటే మనం వీడియోలో చూపించిన విధంగా ఫాలో అయితే చాలు, నీట్గా ఇక్కడికి వచ్చేసి మళ్ళీ వెళ్ళిపోవచ్చు. గంటన్నర రావటానికి, ఒక గంట గంటన్నర వెళ్ళటానికి, మొత్తం మూడు గంటల్లో అయితే ఈ ట్రెక్కింగ్ మొత్తం ముగుస్తుంది. వచ్చేటప్పుడు ఏమైనా స్నాక్స్ లాంటివి అంటే బిస్కెట్ లాంటివి కానీ వాటర్ మాత్రం సఫిషియెంట్గా క్యారీ చేస్తే మంచిది. ఇదంతా వచ్చేదంతా సమ్మర్ కావటం వల్ల వాటర్ ఎంత ఎక్కువగా ఉంటే అంత మంచిది. ఇది ఈ ట్రెక్కింగ్కి సంబంధించి. నెక్స్ట్ వీడియోలో మరో ట్రెక్కింగ్ అంశంతో మీ ముందుకు వస్తాను.